హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నే అయితే పాలు కాగబెట్టుకొని టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం యాలక్కాయ వేసుకొని, యాలక్కాయ కానీ అల్లం కానీ శొంఠి కానీ ఉంటే టీ పెట్టుకుంటే ఆ టేస్టే వేరు. టీ కాగిపోయినాయి, కప్పులో పోసుకొని తాగుతున్నాను. ఇంకా రాత్రి అయితే చేతి పని సగం ఆగిపోయింది కదా, ఈరోజు వాళ్ళకి బట్టలు ఇవ్వాలి, మళ్ళీ చీరకి ముళ్ళు కూడా వేయాలి కదా. ఇంకా పొద్దున్నే ఈ పని అయితే పెట్టేసుకున్నాను అనమాట. చేతి పని అయితే చేసేసుకుంటున్నాను. రాత్రి నడుము ఒకటే చేశాను, నడుము చేతులు చేశాను. ఇంకెప్పుడు మెడ ఉక్సులు కాజాలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కొత్తగా వచ్చారు, టయానికి ఇవ్వాలి కదా మళ్ళీ అని చెప్పేసేసి చేతి పనే లేటు. చేతి పని చేసేసుకుంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు ఇచ్చేసేయచ్చు అనమాట. ఇంకా కాజాలే చాలా గట్టిగా వేసుకుంటాను నేనైతే కాజాలు, ఎందుకంటే ఇక్కడ మా ఏరియాలో ఎక్కువ మంది వంక చెప్తూ ఉంటారు కదా, ఇళ్ళ దగ్గర కుట్టకూడదు ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాం, ఇళ్ళల్లో కుట్టేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కొట్టక ఇంకెవరే కుడతారు, చిన్న వంకైనా చెప్తూ ఉంటారు. నాకైతే ఇక్కడ భలే తలకాయ నొప్పి పుడుతుంది అనమాట, మానేద్దాం అనిపిస్తుంది. ఎంత కష్టపడి చేస్తున్నా కానీ ఏమింత కూడా విలువ ఉండదు, టయానికి ఇచ్చారు అని కూడా అనుకోరు. నిన్న ఒకళ్ళు అయితే జాకెట్ కుట్టించుకున్నారు, తీసుకెళ్తానికి అరవై రూపాయలు తెచ్చారు. అరవై రూపాయలకి ఇప్పుడు జాకెట్ ఎవరు కుడుతున్నారు? నాకు అసలు నోట్లోంచి ఏం సౌండ్ రాల. చేతి పనికే దగ్గర దగ్గర గంట పట్టిద్ది, స్పీడ్గా చేస్తే కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలు అట్లా అన్నా పట్టిద్ది. పొద్దున్నే పనులు ఆపుకొని చేస్తున్నాముగా, పొద్దున్నే ముళ్ళు కూడా ఇంకే పిల్లల సంగతి ఏం పట్టించుకోలే, కొంచెం పందలాడి లేచాను అనమాట. ఇవైతే ఇవ్వాలి కదా, వాళ్ళు ఇంకొంతసేపు ఆగి వస్తామని చెప్పారు. చీరకి ముళ్ళు కూడా వేస్తున్నాను, వీళ్ళు కూడా అదే సోప, డబ్బులు ఎంత ఎంత తగ్గిస్తారా తగ్గిస్తారా అని. కరెక్ట్గానే చెప్తాను కదా నేను, అంటే ఇంట్లో కుడుతున్నాం కాబట్టి రీజనబుల్గానే తీసుకుంటాను, షాప్లో రేటు కాకుండా. ఇంకా తగ్గిస్తావా తగ్గిస్తావా అంటే అట్లా పద్దాకలు అడిగితే ఇంక అసలు వాళ్ళకి కుట్టాలని అనిపించదు. సరేలే ఒకసారి మన స్టిచ్చింగ్ చూసిన తర్వాత రేటు చెప్దాంలే అని నేను అనుకుంటే వాళ్ళే ఫోన్లో ఎంత ఎంత అనే పనిలోనే ఉన్నారు.
ఇవి ఇవైతే నేను ఇంతకుముందు షాప్ నుంచి తెచ్చుకొని పట్టు చీరలకి ముళ్ళేసేదాన్ని. వాళ్ళు కొంచెం కమిషన్ తీసుకొని నాకు కొంచెం ఇచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే ఇవి తక్కువ కదా, అందరు కుచ్చులు వేయించుకుంటున్నారు కదా, కుచ్చులకే రెండు మూడు వందలు. మా ఏరియాలో అంత పెట్టి ఎవరు వేయించుకోరు. ఇంకా అందుకని అవేం వేసుకోకుండా ఓన్లీ జాకెట్లు ఒక్కటే కుట్టుకుంటున్నాను అనమాట. ఇంకెప్పుడో ఒకసారి ఇట్లాంటివి ఎవరైనా ఇస్తే ఇంకా వేస్తూ ఉంటాను. దీనికి కూడా కరెక్ట్గా పీసులు అవన్నీ రాత్రి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా రాత్రిపూట ముళ్ళు అయ్యి దారం పోగు జారిపోయినా బాగోదు, నీట్గా ఉండదు కదా అని చెప్పేసి పొద్దున్న అయితే వేసుకుంటున్నాను. అయిపోవచ్చింది కొంచెం. ఈ పట్టుకాడ మాత్రం త్వరగా ముడి పడదు, జారిపోయిద్ది, లావుగా ఉండిద్ది. లాస్ట్ ఫైనల్ కస్టమర్స్కి టయానికి ఇస్తామని చెప్పిందా చెప్తే ఆ టయానికి ఇవ్వాలన్నమాట. లేకపోతే నాకు వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి అదే అనిపించిద్ది అనమాట. వాళ్ళకన్నా ముందు ఎక్కువ నేనే త్వరగా ఇచ్చేయాలి అనుకుంటాను. పట్టు చీర అయితే ముళ్ళు వేయటం అయితే అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా ఉంది. ఇంకొక వరుస కూడా వేసుకోవచ్చు కింద, వాళ్ళైతే నాకేం చెప్పలేదు. ఇంకా టిఫిన్ అయితే పిల్లలకి ఈరోజు పూరీలు వేద్దాం అనిపించింది. పెందలాడే లేచాను కదా, ఎటు తిరిగి టైం ఉంది, ఎగ్జామ్స్ కదా, ఎయిట్ థర్టీకి అనమాట స్కూలు. చపాతీ పిండి అయితే కలిపేసేసుకొని చపాతీ అయిపోయింది, పిండి కలుపుకోవటం, చపాతీలు చేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా చేసేసాను అనమాట. పాపం రోజు దోశలే తింటున్నారుగా, కనుకని పూరీలు అయితే వేసేసాను. పూరీ టేస్టే వేరు, నాకు కూడా పూరీ ఎక్కువ ఇష్టం చపాతీ కన్నా. ఇంకా పూరీ అయితే రెడీ అయిపోయింది. పూరీల్లోకి ఇంట్లోకి రెండిట్లోకి సరిపోయేట్టు బంగాళదుంప కూర అయితే చేసుకుంటున్నాను. అందుకు ముందు బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకేసారి ఉప్పు నీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఇంక ఈలోపు అయితే జల్ల అయితే వేసుకుంటున్నాను అనమాట. పని అమ్మట పని, పొద్దున్నే అసలు ఖాళీ ఉండదు. మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చి టైం అంతా నాకు ఇక్కడే పోతుంది. మళ్ళీ రాగానే ఏ పని చేయలేము. కాసేపు చెప్పాక స్కూల్ చాలా దూరం మాకు.
ఇంకా అదే వెళ్ళి వచ్చేటప్పటికి మధ్యలో మళ్ళీ దారాలు లైనింగులు ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా. ఇంకా జల్ల అయితే అయిపోయిన తర్వాత కూర అయితే వండేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగిపోతున్నాయి, టమాటాలు ముక్కలు కోసేసి వేసేసుకున్నా. ఈ టమాటా మగ్గిన తర్వాత అయితే బంగాళదుంపలు కూడా కోసేసుకొని చెక్కు తీసుకొని కోసేసుకొని వేసుకోవాలి. ఇందులో పెరుగు కూడా వేసుకోవచ్చు. నాకు పెరుగేసుకుంటే ఇష్టం అనమాట, కానీ మా పిల్లలు పెరిగేస్తే తినరు. ఇదివరకు బంగాళదుంప కుర్మా అంటే పెరిగేసేవాళ్ళు, మా అమ్మ అయితే పెరిగేసేది. ఎప్పుడైనా వేసుకోవాలంటే నేను వేరేగా వేసుకుంటాను. ఇప్పుడు పిల్లలు అవన్నీ తినట్లేదు కదా. మా వాళ్ళు అయితే పెరుగు తాలింపు కూడా తినరు, తాలింపు వేసి పెరిగేస్తే అది కూడా ఉట్ట పెరుగన్నం అయితే తింటారు. ఇంకైతే పెద్ద ఆవిడ మామూలుగా కుట్టించుకునే ఆవిడే నా దగ్గర నాకు మోడల్ జాకెట్ కుట్టు మోడల్ జాకెట్ కుట్టు అంటాను. పెద్ద ఆవిడ ఆమె లావుగా ఉండిద్ది, జాకెటే సరిపోవట్లేదు ఆమెకి. ఇంకా మోడల్ ఏం మోడల్ కుట్టాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఏ మోడల్ అయినా కుట్టేస్తాము, ఆమె వేసుకొని బయట తిరిగేటప్పుడు ఆమెకి మోడల్ అవసరమా అని అనుకుంటారు కదా. ఆమెకి కరెక్ట్గా సరిపోయే మోడల్ ఏముండిద్దో నాకు అర్థం కావట్లేదు. అందుకని చాలా రోజుల నుంచి కుట్టలేదు ఇది. మళ్ళీ ఆవిడైతే నిన్న వచ్చేసి కుట్టావా అని అడిగింది. ఇంకా అందుకని ఈ సింపుల్ మోడల్ అయితే కుట్టాను. మరి ఆమె ఏదైనా వేసుకుంటా అనింది.